మన దగ్గర ఉన్న కలెక్షన్స్లో ప్రెసెంట్ మేలి కంకణాలు మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అయితే ఇవన్నీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి మనకి. Starting four grams, three grams అన్నీ ఇంకా వన్ గ్రామ్ నుంచి కూడా ఉంటున్నాయి. ఇవి కూడా ప్రీమియం కలెక్షన్స్ లాకెట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు సిక్స్ గ్రామ్స్, సెవెన్ గ్రామ్స్లో స్టార్టింగ్ ఉంటాయి మీకు. ఓకే, మనమైతే మెన్స్ చైన్స్ కానీ ఇవి కానీ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి చైన్స్ అన్నీ మనకి స్టార్టింగ్ వన్ గ్రామ్. సో ఇవి వచ్చేసి ఇంకా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే మన దగ్గర ఇంకా ఉన్నాయి చూడండి. ఒకవేళ మీరైతే ఇవైతే చూస్తే మీకు ఇవన్నీ షీటెడ్ గోల్డ్లో మీకు యాంటీక్ వస్తున్నాయి మీకు ఇవన్నీ.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి గోల్డ్ షీటెడ్ జ్యువెలర్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తక్కువ గోల్డ్తోనే మీకు ఎక్కువగా కనిపించే గోల్డ్ అయితే పర్చేస్ చేయాలని చాలా అనుకుంటారు. సో వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొస్తున్నాను. శ్రీ జ్యువెలర్స్ అని చెప్పేసి మనకు దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. దిల్సుఖ్ నగర్లో వచ్చేసి కోనార్క్ థియేటర్ ఉంటుంది. కోనార్క్ థియేటర్ క్వైట్ ఆపోజిట్లోనే ఈ శ్రీ జ్యువెలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉంటుంది, నెక్లెస్లు అవైలబుల్గా ఉంటుంది, అండ్ బ్లాక్ బీడ్స్ అవైలబుల్గా ఉంటుంది, మంగళసూత్రాలకు సంబంధించిన బ్లాక్ బీడ్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది మీకు. సో ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉంటుంది, అండ్ లాకెట్స్ అవైలబుల్గా ఉంటుంది, బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క జ్యువెలరీ వచ్చేసి ఇక్కడ ఉంటుందన్నమాట. అండ్ మీకు కావాల్సిన విధంగా మీకు నచ్చే విధంగా కూడా మీరు కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ స్టార్టింగ్ చూసుకున్నట్టయితే మీకు వన్ గ్రామ్ నుండే గోల్డ్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఏదైతే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ షీట్ ఉంటుందో షీట్ తీసుకొచ్చి మనకు ఇన్సైడ్లో వచ్చేసి కాపర్ ఉంటుంది. కాపర్ పైన వీళ్ళు మనకు నచ్చిన విధంగా డిజైన్ చేసి అనేది ఇస్తుంటారు అన్నమాట. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే డైరెక్ట్ షాప్కు విజిట్ చేయండి, లేదా ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
Hi friends, welcome to Shree jewellers. మన షాప్ వచ్చి దిల్సుఖ్ నగర్ దగ్గర కోనార్క్ థియేటర్ ఎదురుకుండా ఉంటుంది. ఇక్కడ గోల్డెన్ సీటెడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. మీకు కావాల్సిన రకరకాల బ్యాంగిల్స్ అండ్ చైన్స్ అండ్ మీకు సంబంధించిన గోల్డెన్ గోల్డెడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
And customize చేసుకునే ఆప్షన్ ఉందా?
కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే,
మళ్ళీ మీకు ఒకవేళ మీకు ఎప్పుడన్నా ఐటెం వద్దన్నా రిటర్న్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ రిటర్న్ వస్తుంది మీకు.
సో ఇక్కడ కంప్లీట్గా గోల్డ్ షీటెడ్.
గోల్డ్ షీట్ బంగారం ఉంటుంది ఇక్కడ. లోపల కాపర్ లోపల కాపర్ వస్తుంది, పైన గోల్డ్ షీట్ వేస్తారనమాట. మీకు ఎప్పుడన్నా ఐటెం వద్దనిపిస్తే రిటర్న్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ రిటర్న్ వస్తుంది అనమాట మీకు.
ఓకే, ఏమేమి ఉంటాయి ఇక్కడ?
Bangles and chains, necklace and ear rings అన్ని మీకు అన్ని రకాల ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయండి.
ఓకే, మనమైతే మన దగ్గర ఉన్న కలెక్షన్స్లో ప్రెసెంట్ మేలి కంకణాలు మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ప్రతిదీ కూడా మీకు ఫినిషింగ్ కానీ టచింగ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇది బయట చేయించుకోవాలంటే మీకు అప్రాక్సిమేట్గా మీకు ఫార్టీ త్రీ గ్రామ్స్ అంటే మీకు four lakhs thirty thousand above అయిపోతుంది. మన దగ్గర అట్లా కాకుండా లోపల అంతా కాపర్ ఉంటుంది కాబట్టి పైన మనం ఓన్లీ ఫోర్ గ్రామ్స్తో గోల్డ్ వేస్తాం. ఫోర్ గ్రామ్స్ గోల్డ్ షీట్తో అంటే మీకు ఫార్టీ థౌజండ్లోని ఈ కంకణాలన్నీ మన దగ్గర వచ్చేస్తున్నాయి. మీకు మా దగ్గర మోడల్స్ లేకపోయినా సరే మీరు ఏ మోడల్ ఇచ్చినా నేను కస్టమైజ్ చేసి ఇస్తాను మీకు. చూడండి, ఇవి కలెక్షన్ మన దగ్గర మేలి కంకణాలు అయితే ఇవన్నీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి మనకి. ఓకే, ఇప్పుడైతే మనం ప్లేన్ బ్యాంగిల్స్ అయితే చూద్దాం. చూడండి, ప్రతిదీ కూడా ఫినిషింగ్ అన్ని పర్ఫెక్ట్గానే ఉంటాయి. ప్లేన్ బ్యాంగిల్స్ మనకి స్టార్టింగ్ వచ్చేసి three and half grams four grams నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి మనకి. ఇప్పుడైతే మన దగ్గర ప్రీమియం కలెక్షన్ చూడండి. ఇదైతే రూబీ బ్యాంగిల్స్ వచ్చేసి మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు జస్ట్ సెవెన్ గ్రామ్స్ అంటే సెవెంటీ థౌజండ్లోనే మీకు వచ్చేస్తుంది. చూడండి, ఈ కలెక్షన్ అన్నీ కూడా రూబీ బ్యాంగిల్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయో. ఈ వైట్ పెరల్స్ కానీ ఈ బ్లాక్ పెరల్స్ కానీ ఇవన్నీ చూడండి. మీరు ఒకసారి కలెక్షన్ అంతా అబ్జర్వ్ చేయండి. మీ మీరే కంపల్సరీ ఒకసారి విజిట్ చేస్తే మీరు క్లారిటీగా అన్నీ చూడొచ్చు. ఈ సింగిల్ బ్యాంగిల్స్ కానీ వన్ బ్యాంగిల్స్ కానీ టూ బ్యాంగిల్స్ కానీ ఈ కంకణాలు అయినా సరే ఏవైనా కానీ మీకు అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి. మీరు బయట ప్యూర్ గోల్డ్ ఎలా ఉంటుందో ఇది కూడా సేమ్ అట్లానే యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మీకు లైఫ్ టైం సర్వీస్ వారంటీ ఉంటుంది. ఓకే, ఇవి వచ్చేసి మన దగ్గర లాకెట్స్ అనమాట. లాకెట్స్ కూడా ప్రతిదీ మీకు అన్ని డీటెయిలింగ్గా అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. మీకు ఇవి వచ్చేసి starting four grams three grams అన్ని ఇంకా వన్ గ్రామ్ నుంచి కూడా ఉంటున్నాయి. ఓకే, మనమైతే లాకెట్స్ చూద్దాం ఇప్పుడైతే. ఇవి వచ్చేసి ప్రతిదీ కూడా మీకు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ డిజైన్స్, ప్రీమియం డిజైన్స్ అన్ని మేము మ్యానుఫ్యా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ చేసినవే. అన్నీ మీకు వన్ గ్రామ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. వన్ గ్రామ్ నుంచి మీకు ఫోర్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ వరకు స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర. ప్రతిదీ కూడా చూడండి ఒకసారి. మీరు మీరు ఏ మోడల్ చూసినా సరే మీరు పర్ఫెక్ట్గా మీరు కావాలనుకునేలాగే ఉంటాయి. ఒకవేళ మీది ఇవి నచ్చకపోయినా సరే మీకు వేరే మోడల్స్ అయినా సరే నేను కస్టమైజ్ చేసి మీకు ఇవ్వగలను. ప్రతిదీ ఇది కూడా చూడండి, కింద చిన్న సైజు కూడా ఉన్నాయి మీకు, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్. ఇదైతే వచ్చేసి మనకి వన్ గ్రామ్లోనే వచ్చేస్తుంది. వన్ గ్రామ్లో అంటే మనకి ఏ ఐటమ్ తయారు అవ్వదు, బట్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ అట్లా చేస్తాం కాబట్టి మొత్తం అట్లానే ఉంటాయి. సో అది పర్ఫెక్ట్గా చూడండి. ఇవి కూడా ప్రీమియం కలెక్షన్స్ లాకెట్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఇయర్ రింగ్స్ అయితే చూద్దాం. చూడండి, ఇయర్ రింగ్స్ ఏదైతే ఉన్నాయో ప్రతిదీ కూడా మీకు వన్ గ్రామ్ నుంచి స్టార్టింగ్, హాఫ్ గ్రామ్ నుంచి మీకు దుద్దులు స్టార్టింగ్ వస్తున్నాయి. ఈ స్టడ్స్ అవి చిన్న చిన్న ఉన్నాయి కదా, అవన్నీ మీకు హాఫ్ గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయి. ఈ పెద్ద పెద్ద బుట్టలన్నీ కూడా మీకు ఫోర్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లో ఉంటాయి. సో ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ అవైలబుల్ ఉంది. మన స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ కోనార్క్ థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది. కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. సో ఇక్కడ మెన్స్కి కూడా మనకు కడియాస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ మోడల్ ఇచ్చినా సరే నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలను. ఇవి మహా కంకణాలు, ఇవి ఇంకా నాన్ పట్టీలు, ఈ చిన్న బేబీ పట్టీలు కానీ, ఈ పులిగోర్లు కానీ, ఈ పెద్ద సింగిల్ బ్యాంగిల్స్ కానీ ఏదైనా సరే మీకు మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. ఇప్పుడైతే మనం ఈ స్టడ్స్ అయితే చూద్దాం. మనం ఇది ఇవన్నీ వచ్చేసి వన్ గ్రామ్లోనే మీకు స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ వన్ గ్రామ్లో మీకు వచ్చేస్తున్నాయి, అవైలబుల్గా ఉంటాయి. ఇందులో ఏ మోడల్ అయినా సరే మీకు వన్ గ్రామ్లోనే వస్తుంది. వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది. ఆ గోల్డ్ ప్రైస్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి మన దగ్గర నెక్లెస్ ప్రీమియం కలెక్షన్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ గోల్డ్ కాదు, షీటెడ్ గోల్డ్ కాబట్టి ఇది లోపలంతా కాపర్ ఉంటుంది. ఇది వచ్చేసి total weight eighty four grams. ఇందులో మనకు గోల్డ్ వచ్చేసి సిక్స్టీన్ గ్రామ్స్లోనే మనకు వచ్చేస్తుంది. అంటే మీకు బయట మీరు తరుగు మజూరులో ఉండే ఐటెం నేను మీకు అందులోనే మీకు ఐటెం ఇచ్చేస్తున్నాను, అదే అమౌంట్లో మీకు ఐటెం నేను అందజేస్తున్నాను. సో చూడండి, ఇదైతే మీకు వచ్చేసి ఫైవ్ గ్రామ్స్లోనే మీకు ఈ దుద్దులు ఈ చైన్ మీకు ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. సో ఇదైతే చూడండి, ఇది వచ్చేసి మన దగ్గర ప్రీమియం కలెక్షన్. ఇది ఎమరల్డ్ స్టోన్స్తో మీకు వచ్చేస్తుంది నెక్లెస్. ఈ స్టోన్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఈ స్టోన్ ఛార్జ్ కూడా నేను తీసుకోను, మీకు ఓన్లీ గోల్డ్ ప్రైస్ మాత్రమే తీసుకుంటాను. ఇందులో ఏమైతే ఉన్నాయో మీరు బయట nine one six pure gold లో ఏ స్టోన్స్ అయితే యూజ్ చేస్తారో ఇవి కూడా నేను కూడా ఆ స్టోన్స్ యూజ్ చేస్తాను. ఇంకా మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అయితే చూద్దాం మనం ఒకసారి. ఇలా వచ్చేసింది. ఇవన్నీ కూడా మీకు సిక్స్ గ్రామ్స్ సెవెన్ గ్రామ్స్ లో స్టార్టింగ్ ఉంటాయి మీకు. ప్రతిదీ కూడా ప్రీమియం పర్ఫెక్ట్ ఫినిషింగ్ తో ఉంటుంది మీకు ఏదైనా సరే ఇందులో. ఓకే, మీరైతే ఇవైతే చూస్తే మీకు ఇవన్నీ షీటెడ్ గోల్డ్ లో మీకు యాంటిక్ వస్తున్నాయి మీకు ఇవన్నీ. ఇదైతే బ్లాక్ బ్లాక్ బీట్స్ మీకు ఇది కూడా మీకు పర్ఫెక్ట్ గానే ఉంటుంది. ఇది వచ్చేసి total weight fifty fifty five grams. ఇందులో గోల్డ్ వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటుంది. అంటే మీకు తక్కువలోనే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇదైతే కాసుల తాడు చూడండి, ఇది కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్, అన్నీ ఏ క్లాస్గా ఉంటాయి మన దగ్గర స్టాక్ అంతా కూడా. చూడండి, ఇవైతే ఈ చంద్రహారం కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది మీకు. ఇదైతే మీకు టెన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది. ఓకే, ఈ రాణిహారం ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి biggest collection in my shop అనమాట. ఇది కూడా మీకు పర్ఫెక్ట్గానే ఉంటుంది. మన దగ్గర అయితే ప్రెసెంట్ ఈ కలెక్షన్స్ అన్ని చాలా అయితే ఉన్నాయి మన దగ్గర. మీకు ఒకవేళ వేరే ఏమైనా కావాలన్నా కూడా మీరు కస్టమైజేషన్ అవైలబుల్ కూడా నా దగ్గర ఉంటుంది. ఓకే, మనమైతే మెన్స్ చైన్స్ కానీ ఇవి కానీ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి చైన్స్ అన్ని మనకి స్టార్టింగ్ వన్ గ్రామ్ నుంచే ఉన్నాయి మన దగ్గర చైన్స్. ప్రతిదీ కూడా మీకు పర్ఫెక్ట్ కలెక్షన్ ఉంటుంది. మీకు ఏ మోడల్ కావాలన్నా సరే నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. వన్ గ్రామ్ నుండి మీకు టెన్ గ్రామ్స్ వరకు మీకు ఏ ఏ మోడల్ అయినా సరే నేను చేసి ఇవ్వగలను. టెన్ గ్రామ్స్ వరకు మన దగ్గర ఉంటుంది. ఇంకా అబౌవ్ కావాలంటే అబౌవ్ కూడా మనం చేసి ఇవ్వగలం. మన దగ్గర వచ్చేసి పెరల్ నెక్లెస్ అయితే చూడండి, పర్ఫెక్ట్ గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ తో మీకు స్టార్టింగ్ అన్ని బాగానే ఉంటుంది. ఇది కూడా మీరు బ్లాక్ పెరల్ బ్లాక్ బీడ్స్ చూస్తున్నట్టయితే మీరు ఇంత లాంగ్ అని మీరు ఏమి కంగారు పడద్దు. ఇది మీకు జస్ట్ ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. ఎంత లాంగ్ ఉన్నా సరే నేను మీకు తక్కువ గ్రామ్స్లో మీకు బయట ప్యూర్ గోల్డ్ లాగా సేమ్ మీరు బయట ప్యూర్ గోల్డ్ ఎలా యూస్ చేస్తారు ఇది కూడా అలానే యూస్ చేయొచ్చు. మీరు సోప్ పెట్టినా, మీరు హాట్ వాటర్ పెట్టినా, ఏం పెట్టినా సరే ఏం కాదు. సో ఇదైతే చూడండి నాన్ పట్టి, ఇది కూడా ప్రీమియం కలెక్షన్. ఈ లాకెట్ ఒకసారి చూడండి పర్ఫెక్ట్ గా మీరు ఎట్లా ఉందో. సో ఇవి వచ్చేసి ఇంకా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే మన దగ్గర ఇంకా ఉన్నాయి చూడండి. ఒకవేళ ఇందులో ఏమైనా లేకపోయినా సరే మీరు ఏ మోడల్ ఇచ్చినా నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. మన దగ్గర ముత్యాల దండలు అయితే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇవి కూడా చూడండి, మీ డబల్ లైన్ కావాలంటే డబల్ లైన్ ఉంటుంది, సింగిల్ లైన్ కావాలంటే సింగిల్ లైన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ స్టోన్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బయట ప్యూర్ గోల్డ్ లో నైన్ వన్ సిక్స్ లో మీకు ఏవైతే యూస్ చేస్తారో ఈ ఈ ఐటమ్ లో కూడా అవే యూస్ చేస్తారు అనమాట. వన్స్ అగైన్ మన లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ లో ఉన్న కోనార్క్ థియేటర్ ఆపోజిట్ లోనే ఉంటుంది, శ్రీ జ్యువెలర్స్ అని ఉంటుంది చూడండి. కంపల్సరీ మీరు అందరూ ఒకసారి విజిట్ చేశారంటే మీకు నచ్చిన ఐటమ్స్ నచ్చిన మోడల్స్ లో నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలను.